श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
आपका नाम क्या भैया?
अनिल शर्मा।
अनिल शर्मा, thank you भैया। ये मटेरियल क्या मटेरियल भैया?
मार्बल।
मार्बल आप ही बनाते हैं?
ये स्टैचूज बनाने के लिए आपका कितना दिन काम करना पड़ता है भैया?
एक मंथ।
एक मंथ। वो छोटे वाला को, बड़े वाला को?
बड़ा वाला।
बड़े वाला को।
హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మేము ఈ మధ్య కాలంలో షిరిడికి వెళ్ళాము. అప్పుడు అక్కడ బాబావారి విగ్రహాలు చేస్తుండడం చూసి ఆ షాప్కి అయితే వెళ్ళానండి. వెళ్ళి కొన్ని విషయాలు అయితే కనుక్కోవాలనుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అయినటువంటి ఒక వీడియో మనందరికీ తెలిసిందే. హిందూపురంలో బాబావారి పాదాల నుంచి నీళ్లు వస్తుంది, విభూది రాలుతోంది. చాలా వీడియోస్ వైరల్ అయ్యాయి. అందులో నేను కూడా ఒక వీడియో అయితే అక్కడికి వెళ్ళి చేశాను, మీకు ప్రజెంట్ చేశాను కూడా ఆ వీడియోని. మీ అందరి సహకారంతో ఆ వీడియోకి నాకు 84K views అయితే వచ్చాయండి. Thank you అండి, thank you so much for that. ఇక ఆ విగ్రహం అయితే మనకు షిరిడి నుంచి తీసుకొచ్చారని వాళ్ళు హిందూపురంలో ఆ ఫ్యామిలీ చెప్తున్నారు మనకు. సో నేను ఎలాగో షిరిడీలోనే ఉన్నాను, పైగా విగ్రహాలు తయారు చేసేటటువంటి ఆ స్టోర్ కూడా మేము ఎక్కడైతే స్టే చేసామో ఆ పక్కనే ఉందన్నమాట. సో దర్శనానికి వెళ్తూ ఉండేటప్పుడు చూశాను, అలాగే తెలుసుకుందాము అనేటటువంటి ఒక కుతూహలంతో లోపలికి వెళ్ళానండి. ఈ విగ్రహాలు తయారు చేస్తున్నటువంటి ఈ స్టోర్ అయితే మనకు భక్తాశ్రమము, భక్త నివాస్, వీటి నుండి సమాధి మందిరానికి వెళ్ళేటటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారి, అది కూడా మెయిన్ రోడ్డే అండి. ఆ మెయిన్ రోడ్లోనే మనకు ఈ స్టోర్ అయితే ఉంటుంది. చాలా రకాలైనటువంటి విగ్రహాలను అయితే ఇక్కడ తయారు చేస్తున్నారండి. ఒక్క సాయి విగ్రహం అనే కాకుండా అనేక రకాలైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. శివలింగము, నంది, కృష్ణ పరమాత్మ, దుర్గామాత, నార్త్లో కొంతమంది గురువుల్ని పూజిస్తూ ఉంటారు కదండి, వారి విగ్రహాలు, మీరాబాయి విగ్రహము, దత్తాత్రేయ స్వామి విగ్రహము, ఈ విధంగా రకరకాలైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలను అయితే తయారు చేస్తూ ఉన్నారు. ఇది మెటీరియల్ ఏంటి అని అడిగినప్పుడు గ్రానైట్, మార్బుల్ వీటితో చేస్తామని చెప్పారనమాట. ఈ విగ్రహాలు తయారు చేసేటప్పుడు కెమికల్స్ లాంటివి ఏదన్నా యూజ్ చేస్తారా అని అడిగాను. లేదండి, మార్బల్, గ్రానైటు ఈ స్టోన్తోనే విగ్రహానికి రూపురేఖల్ని చెక్కుతాము అని చెప్పారు. కానీ ఎటువంటి కెమికల్స్ అయితే యూజ్ చేయరు అని చెప్పారు. అసలు కెమికల్స్ని యూజ్ చేస్తారా అన్న విషయం ఎందుకు అడిగానంటే, ఇప్పుడు బాబావారి విగ్రహం నుంచి విభూది రాలుతోంది, వార్తలు వింటూ ఉంటాం కదండి. అప్పుడు కొంతమంది అంటూ ఉంటారనమాట, కెమికల్స్ లాంటివి ఏదైనా యూజ్ చేసి ఉంటారు, అవి కొంతకాలానికి ఆ కెమికల్ పౌడర్ లాగా రాలి పడినప్పుడు దాన్ని విభూదిలాగా అనుకుంటున్నారు అని కొందరు, కాదు అది విభూదే అని కొందరు, ఇలా కొన్ని వాదనలు జరుగుతూ ఉంటాయి కదండి. దాన్ని క్లారిఫై చేసుకుందామని నేను వాళ్ళని కెమికల్స్ ఏమన్నా యూస్ చేస్తారా అని అడిగాను. అప్పుడు వాళ్ళు చెప్పింది ఒకటే, కెమికల్స్ అయితే ఏది మేము యూస్ చేయము, జస్ట్ ఆ స్టోన్ని మేము విగ్రహాన్లాగా ఉలితో చెక్కుతాము. జస్ట్ విగ్రహం పూర్తయిన తర్వాత దానికి పాలిష్ మాత్రం చేస్తారంట. పాలిషింగ్ కోసము షాంపూ లాంటివి యూజ్ చేస్తూ వాటర్తో మాత్రమే విగ్రహాన్ని పాలిష్ చేస్తాము అనేసి చెప్పారండి. విగ్రహం సైజు 3 అంగుళాల నుంచి 4 అడుగుల వరకు కూడా విగ్రహాలని చేస్తూ ఉన్నారు. వాటి కాస్ట్ కూడా 50 రూపాయల నుంచి 10,000, 30,000 ఇలా విగ్రహం సైజుని బట్టి, విగ్రహం యొక్క ఫినిషింగ్ని బట్టి రేట్స్ అనేది కూడా ఫిక్స్ చేస్తారంట. చిన్న విగ్రహం అయితే 1 or 2 డేస్లో రెడీ అయిపోతుందంట. పెద్ద విగ్రహం అయితే ఒక నెల రోజులు పడుతుందంట అండి. విగ్రహాన్ని తయారు చేసినప్పుడు ముందుగానే కళ్ళని, ఫేస్ని మలచరంట. విగ్రహంలో ఉన్నటువంటి శరీర భాగాలన్నీ కూడా తయారైన తరువాత ముఖాన్ని, ఆ తర్వాత కళ్ళని చెక్కుతారంట అండి. ఎందుకంటే కళ్ళని చెక్కితే ఆల్మోస్ట్ దేవునికి ప్రాణం పోసినట్లే అంట. కాబట్టి అన్ని భాగాలని తయారు చేసిన తర్వాత చివరగా ముఖాన్ని తయారు చేస్తారంట. ఆ తర్వాతే అంట కళ్ళ అద్దకం కూడా జరుగుతుంది. ఈ విగ్రహాల తయారీ అంతా కూడా ఈ స్టోర్ యజమాని అనిల్ శర్మ అని అతనే చేసుకుంటారంట. మరి నేనున్నంత వరకు కూడా ఎవరు వర్కర్స్ అయితే లేరు. యాక్చువల్లీ నేను ఆయన్ని అక్కడ వర్క్ చేస్తారేమో అనుకున్నాను, బట్ అతనే ఆ స్టోర్ యజమాని అంట. బయట నుంచి కూడా ఆర్డర్స్ ఇచ్చి తీసుకెళ్తూ ఉంటారంట. లోకల్లో ఉన్నటువంటి షాపుల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కలెక్ట్ చేసి తీసుకెళ్ళి సేల్ చేస్తూ ఉంటారంట అండి. వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఇతను చేస్తున్నటువంటి ఈ కష్టాన్ని చూస్తూ ఉంటే నాకు ఒకటి అనిపించింది. వ్యాపారస్తులు వీళ్ళ దగ్గర 100 రూపాయల వస్తువుని 10 రూపాయలకి తీసి మనకేమో షాపుల్లో ఆ అద్దాల నడుమ, ఆ లైటింగ్స్ నడుమ వందల వందల రూపాయలతో సేల్ చేస్తూ ఉంటారు. మనము వాళ్ళ దగ్గర బార్గెయిన్ చేయము, బట్ ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం బార్గెయిన్ చేయకుండా కొనం, అంతే కదండి.